నమస్తే, welcome to VS369 news. మీరు చేసే సహాయం ఓ తల్లి ప్రాణాలు కాపాడుతుంది. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఇస్కల గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం రజకులైన వెంకట సుబ్బయ్య, కృష్ణవేణి దంపతులు తమ వృత్తి పని చేసుకుంటూ జీవనం సాగించేవారు. 2 సంవత్సరాల క్రితం కృష్ణవేణి భర్త వెంకట సుబ్బయ్య బైక్ యాక్సిడెంట్లో మరణించడం వలన కుటుంబ పోషణ భారం కావడంతో చదువుకుంటున్న తమ ఇద్దరు పిల్లలు దివాకర్, దివ్య ఇంటర్మీడియట్తో ఆపేసి కుమారుడు దివాకర్ ఆత్మకూరులో ఉన్న బట్టల దుకాణంలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. కానీ ఒక నెల క్రిందట కృష్ణవేణి కడుపులో జీర్ణాశయానికి చెందిన ప్యాంక్రియాస్కి ఇన్ఫెక్షన్ సోకడంతో బీపీ, షుగర్ ఎక్కువ కావడం వలన ప్రాణాపాయ స్థితిలో నంద్యాల పద్మావతి నగర్లో ఇండోర్ స్టేడియంకి ఎదురుగా ఉన్న ఎన్ఐటిసి హాస్పిటల్లో చేర్పించారు. ఆమె ఆరోగ్యం మెరుగుపడడానికి ఇంకా 2 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలియజేశారు. మెరుగైన వైద్యం కోసం తమ వద్ద డబ్బులు లేకపోవడంతో హాస్పిటల్ బిల్లు కట్టలేక చికిత్స పొందుతున్న తల్లిని చూసి పిల్లలు బాధపడుతూ దాతలు ఎవరైనా మీ వంతు ఆర్థిక సాయం అందించి మా అమ్మ ప్రాణాలు కాపాడాలి అని కోరుకుంటున్నారు. చికిత్స పొందుతున్న కృష్ణవేణి కుమారుడు చాకలి దివాకర్ ఫోన్పే, గూగుల్ పే 6300526519, చాకలి దివాకర్. మీ వంతు ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరుతున్నారు. నంద్యాల జిల్లా పాములపాడు మండల ఇస్కల గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం రజకులైన కృష్ణవేణి హాస్పిటల్లో ఉందని తెలిసి ఆ కుటుంబాన్ని ఆదుకున్న రజక సంఘ దాతలు చాకలి ఆశమ్మ కొడుకు మళ్ళీ శ్రీశైల దేవస్థానం 2000, VS369 Venkatasivudu Srisaila దేవస్థానం 1000 రూపాయలు, చంద్రకుమార్ టీచర్ శ్రీశైలం ప్రాజెక్ట్ 1000 రూపాయలు, మళ్ళీ రోపియో శ్రీశైల దేవస్థానం 500, అరివిటి బుర్రయ్య శ్రీశైలం కాంట్రాక్ట్ ఉద్యోగి 1000 రూపాయలు, జూపల్లి మధు పాములపాడు 1000 రూపాయలు, చాకలి సాయి శ్రీశైల దేవస్థానం 500, అశోక్ శ్రీశైలం ప్రాజెక్ట్ పెయింటర్ 500, గోపాల్ పాములపాడు 500, జూపల్లి రాజు పాములపాడు 500, ఎల్ఐసి మధు పాములపాడు 500, శ్రీను ఎర్రగుడూరు 200, మర్రిపూడి శ్రీనివాస్ శ్రీశైలం ప్రాజెక్ట్ అక్షరమాల రిపోర్టర్ 1000 రూపాయలు, చాకలి రాజు 500. ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తే ఆదుకున్న దాతలు మద్దూరు వెంకటేశ్వర్లు 500 ఆర్థిక సహాయం చేశారు. రజకదాతలు ఇచ్చిన ఆర్థిక సహాయం 11,200. ఇంకా ఎవరైనా విరాళాలు ఇచ్చేవారు ఉంటే ఇవ్వాల్సిందిగా కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
అంతే.
కిందకి పెట్టేసారు.
మీకు చెప్పకపోయినా మేము వేస్తాంలే మా టైంకి.
షుగర్
అందరికీ నమస్కారం అండి. నా పేరు దివాకర్, మా అమ్మ పేరు కృష్ణవేణి. మా అమ్మకు ప్యాంక్రియాటిక్ అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల ప్యాంక్రియాస్లో వచ్చింది. అదొక ఇన్ఫెక్షన్ వల్ల చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుందండి. ఇక్కడికి వచ్చి ఒక 6 డేస్ దాకా అవుతుంది. అమ్మకి ఇక్కడ మాత్రం నయమయ్యేటట్టు చూస్తున్నారు. ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా ఖర్చు పెట్టాను. ఇంకా ఒక 1.5 lakh, 2 lakhs దాకా, దగ్గర దగ్గర 2 ల్యాక్స్ దాకా ఖర్చు కావచ్చు అని చెప్పారు ఇంకా అమౌంట్. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే కొంచెం సహకరించి మాకు సహాయం చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాలలోని మన ఎన్ఐటిసి హాస్పిటల్లో పాములపాడు మండలం ఇస్కాల గ్రామానికి చెందినటువంటి ఒక నిరుపేద రజక కుటుంబం, వీళ్ళు తన వృత్తి చేసుకుంటూ అక్కడ జీవనం సాగించే వాళ్ళు. అక్కడ మన నంద్యాలకు వృత్తిరీత్యా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ వాళ్ళు వాళ్ళ గౌండ పని చేసుకుని బ్రతికేవాళ్ళు. కానీ అతను ఒక 2 సంవత్సరాల క్రిందట వీళ్ళ కుటుంబంలో పెద్దవాళ్ళైన వీళ్ళ తండ్రి గారు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. తర్వాత కుటుంబ భారం అంతా వీళ్ళ అమ్మగారే చూసుకునేవాళ్ళు. ఇతను కూడా ఇంటర్ వరకు చదివి, వీళ్ళ చెల్లెలు కూడా ఇంటర్ వరకు చదివి, వీళ్ళ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేకపోవడం వలన మధ్యలోనే మానివేసి ఇతను ఒక బట్టల షాప్లో పని చేసుకుంటూ వీళ్ళ అమ్మగారికి ఆరోగ్యం చూసుకుంటూ ఉన్నారు. ఒక నెల క్రిందట ఆమెకు మన కడుపులో ఒక క్లోమం గ్రంథి అనే ఆ గ్రంథికి ఇన్ఫెక్షన్ సోకి ఇక్కడ మన ఎన్ఐటిసిలో జాయిన్ అయ్యారు. అక్కడ ఆ క్లోమం గ్రంథి ఇన్ఫెక్షన్ సోకడం వలన ఆమె యొక్క అవయవాలు సరిగ్గా పనిచేయక ఆమెకు షుగర్ మరియు బీపీ కూడా ఎక్కువయ్యి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఆమెకు ఇప్పటికి ఒక 1 లక్ష రూపాయల వరకు ఖర్చు వచ్చింది. ఇంకా ఇక్కడ ఒక వారం రోజుల పాటు ఉండాలని డాక్టర్లు తెలియజేశారు. ఇంకా ఒక 2 లక్షల వరకు ఖర్చు అవుతుందని తెలియజేశారు. కావున ఆమె ఆరోగ్యం మెరుగుపడడానికి, ఆమె కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గడానికి దాతలు మీ వంతు ఆర్థిక సాయం చేయవలసిందిగా మేము ఇక్కడ మనస్ఫూర్తిగా మదర్ అసోసియేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము కోరుకుంటున్నాము.